Bhagavatham షష్ఠ స్కందము. పాపపు పనులు చేసి ఆ తర్వాత మంచి పనులు చేయడం వల్ల narakam తప్పుతుందా? శ్రీ మహావిష్ణువు చరణ కమల సంస్మరణం వల్ల హర్షోత్కర్షులైన శౌనకాది మహర్షులతో సమస్త పురాణాలలోని ఇతిహాస విశేషాలను వివరించి చెప్పటంలో విఖ్యాతుడైన సూతుడు ఈ విధంగా అన్నాడు. శ్రీరమణీరమణ కథాపారాయణ చిత్తుండగుచున్ పలికెన్ పరీక్షిత్ భూరమనుండు ఆదరంబునన్ సూరి జనానంద సాంద్రున్ శుకయోగీంద్రున్. శ్రీ మహావిష్ణువు కథలను పారాయణం చేయటములో పరవశించిన మనస్సు కలిగిన పరీక్షిత్తు ఆనంద సాంద్రుండైన శుకయోగీంద్రుణ్ణి ఈ ప్రకారంగా అడిగాడు. కడింది వేదనలకున్ కారణంబైయుండు గురుతులేని నరక కూపరాశిన్ పాలుగాక నరుండు బ్రతికెడు మార్గంబు పరమపుణ్యా తెలియను పలుకవయ్యా. మహానుభావ శుకదేవ, ఇప్పుడు నాకు ఈ విషయం వివరించి చెప్పండి. ఈ ప్రపంచంలోని మానవుడు భరింపరాని బాధలతో నిండిన నానావిధ నరక కూపాలలో పడిపోకుండా సుఖంగా జీవించే మార్గం ఏదైనా ఉందా? ఉంటే దానిని నాకు విశదీకరించండి అనిన పరీక్షిత్ నరేంద్రునకున్ శుకయోగీంద్రుడు ఇట్లనియే. ఆ విధంగా ప్రశ్నించిన పరీక్షిత్తుతో శుకయోగీంద్రుడు ఇలా అన్నాడు. కట్టా త్రికరణముల చేన్ పుట్టిన దురితములన్ అపుడ పొలియింపని ఆ కట్టడి దేహంబు ఉడిగినన్ కొట్టాడును బిట్టు నరక కూపంబులలోన్. మనస్సు, వాక్కు, శరీరం అనే ఈ మూడింటిని త్రికరణములు అంటారు. ఈ మూడు సమైక్యంగా ఉండి పనిచేయాలి. అటువంటి త్రికరణ శుద్ధి లేని మానవుడు ఎన్నో పాపకర్మలు చేస్తాడు. ఆ పాపాలకు ప్రతిక్రియలు చేయకుండా చనిపోయిన ఆ మూర్ఖుడు నరక కూపాలలో పడి నానా బాధలు అనుభవిస్తాడు. కావునన్ కాలకింకర వికారమున్ కానకమున్న మృత్యు దుర్భావన చిత్తమున బెడగుపాటును చెందకమున్న మేనిలో జీవము వెలుగుచుండి తన చెల్వము తప్పకమున్న మున్నుగాన్ పావన చిత్తుండై అగమున్ పాయుతెరంగు వనరింపన్ కాదగున్. అందువల్ల యమకింకర్ల భయంకర స్వరూపాలు కంటి ముందు కనిపించకముందే, చచ్చిపోతామనే భావంతో మనస్సు చీకాకు పడకముందే, తనలోని ప్రాణశక్తి ఆరిపోకముందే, దేహం పటుత్వాన్ని కోల్పోకముందే నిర్మలమైన మనస్సుతో పాపాలను పరిహారం చేసుకునే మార్గాన్ని అవలంబించాలి.